ఎవరు సీరియస్ గా తీసుకున్నట్లేదు. మీ డిపార్ట్మెంట్ కి సంబంధించి మీ దగ్గర జరిగే యాక్టివిటీస్ కి సంబంధించి ఒక మాస్టర్ షీట్ ఉండాలి. అది డిపార్ట్మెంట్ టు డిపార్ట్మెంట్ వేరే అవుతుంది. నేను ఒకే డిపార్ట్మెంట్ ఫార్మాట్ ఇచ్చి మీ అందరికీ చేసుకోమని కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ కి చెప్పేస్తాను, సో that మీరు మీ డిపార్ట్మెంట్ కి అలాగే ఎలా కావాలో చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంజనీరింగ్ అంటే ఏంటి? బ్రాడ్ గా name of the grant, total number of works sanctioned, అదైన తర్వాత total number of works completed, so remaining balance, balance works లో ఏ ఏ స్టేజెస్ లో ఉంది అంటే టెండర్ పిలిచారా, టెండర్ పిలవకుండా ఉన్నవి ఎన్ని ఉన్నాయి, టెండర్ పిలిచి వర్క్ ఆర్డర్ ఇవ్వనివి ఎన్ని ఉన్నాయి, వర్క్ ఆర్డర్ ఇచ్చి పని స్టార్ట్ చేయనివి ఎన్ని ఉన్నాయి, పని స్టార్ట్ చేసిన తర్వాత పర్సంటేజ్ ఎంత, ప్రోగ్రెస్ ఎలా ఉంది అని. నెక్స్ట్ కంప్లీట్ అయిన తర్వాత రికార్డ్ చేయనివి ఎన్ని ఉన్నాయి, రికార్డ్ చేసిన తర్వాత చెక్ మెజర్మెంట్ చేయనివి ఎన్ని ఉన్నాయి, చెక్ మెజర్మెంట్ చేసిన తర్వాత పాస్ ఆర్డర్ చేయనివి ఎన్ని ఉన్నాయి, పాస్ ఆర్డర్ వేసిన తర్వాత బిల్ అప్లోడ్ చేయనివి ఎన్ని ఉన్నాయి. ఈ లెవెల్లో మీరు గ్రాన్యులర్ లెవెల్లో district officers have to go. అప్పుడే పనులు జరుగుతాయి. గవర్నమెంట్ లో table to table, step to step చూసుకోకపోతే పనులు జరగవు. మీ దగ్గర హార్టికల్చర్ అనుకోండి, ఏపీఎంఐపి అనుకోండి, total number of farmer selected drip irrigation కి వాళ్ళకి ఎంతమందికి నేను సెట్స్ ఇచ్చాను, ఇంకెంతమందికి ఇవ్వాలి, ఇవ్వని వాళ్ళు మనము ఏం రీజన్, నాకు అక్కడ నుంచి స్టాక్ వచ్చిందా లేదా, స్టాక్ వచ్చి నేను ఎంతమందికి, స్టాక్ రాకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది, స్టాక్ వచ్చి నేను మండల స్థాయిలో పెట్టుకొని లేదా డిస్ట్రిక్ట్ స్థాయిలో పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేయనివి ఎన్ని, రైతులకి మేము విలేజ్ స్థాయికి పంపించి రైతులు అందుబాటులో లేకుండా డిస్ట్రిబ్యూట్ చేయనివి ఎన్ని, ఇవి చూసుకుంటూ ఎవ్రీ డే ఎవ్రీ స్టెప్ మీరు చూసుకోకపోతే things will not move. See, somehow నేను ఇంకా డిస్ట్రిక్ట్ రివ్యూస్ స్టార్ట్ చేయలేదు, డిపార్ట్మెంటల్ రివ్యూస్. నేనైతే ఎవ్రీ ఫోర్ట్ నైట్ ఖచ్చితంగా రివ్యూ చేస్తాను. అది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మీ స్థాయిలో మీరు రివ్యూ చేయకుండా కలెక్టర్ గారు మా హార్టికల్చర్ ఆఫీసర్స్ తో మాట్లాడతారు, ఏఈలతో మాట్లాడతారు, తహసీల్దార్స్ తో మాట్లాడతారు, మాకేం పని లేదులే అనుకుంటే మాత్రం అవ్వదు. నేను మీటింగ్ పెట్టినప్పుడు I hold district officers only accountable. ఆ క్లారిటీ మనకు రాకపోతే చాలా ఇబ్బంది పడతాము. Here everyone is a district officer, అంటే head of that district department at the district level. You are my extended arm. నేను చాలా క్లారిటీగా చెప్తున్నానండి. దీంట్లో ఏదైనా లోటు ఇదైతే మాత్రం డిస్ట్రిక్ట్ రివ్యూలో మామూలుగా ఉండదు.